అటుగా చూసిన మిత్రులకు రాజమందిరం వైపే నడుస్తూ వెళుతున్న తెల్లని ఆకారం చీకట్లో కూడా స్పష్టంగా కనిపిస్తోంది. నాగ్ మదిలో అనేక సందేహాలు కలుగుతున్నాయి. శిథిలమైన రాజమందిరంలో తన వంశానికి చెందిన ఎవరి ఆత్మ తిరుగుతోంది? నేను ఎటు వెళ్ళినా కనిపిస్తోందంటే ఖచ్చితంగా తనకి ఆ ఆకారానికి సంబంధం ఉండే ఉంటుంది అనుకుని, ఇక్కడ ఇప్పుడు ఉండడం క్షేమం కాదు, పదండి అంటూ మిత్రులను హెచ్చరిస్తూ గ్రామం వైపు నడిచాడు. అతన్ని అనుసరించారు మిత్ర బృందం. సమయం తెల్లవారుజామున 4 గంటలయింది. మిత్రులందరూ రామయ్య తాత ఇంటికి చేరుకున్నారు. అలసిపోయిన అందరూ అక్కడే నిద్రపోయారు. సమయం ఉదయం 7 గంటలయ్యాక నాగు నిద్రలేచాడు. రామయ్య తాత దిగులుగా ఎదురుగా ఒక మంచంపై కూర్చుని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. మిత్రులకేసి చూశాడు నాగు. అలసిపోయిన వారు ఇంకా గాఢ నిద్రలోనే ఉన్నారు. నెమ్మదిగా, తాత ఎందుకలా దిగులు పడుతున్నావు అని నాగడిగిన ప్రశ్నకి ఉలిక్కిపడిన తాత, ఏం లేదు బాబు అని పలికినా, లేదు తాత చెప్పు, నీకు తెలిసిన విషయాలు పూర్తిగా చెప్పకపోతే ఇప్పుడు పూర్తి ప్రమాదం. నా కుటుంబానికి కష్టం ఎదురైందని తెలుసుకునే నేను అమెరికా నుండి వచ్చాను. నువ్వు పూర్తి విషయాలు చెప్పకపోతే నాతోనే ఈ వంశం అంతమవుతుంది. బాబు, శివనాగేంద్రరాజు గారి దగ్గర మా నాన్నగారు వెంకయ్య గారు నమ్మిన బంట్లో ఉండేవారు. నా చిన్నప్పుడు అంతా ఆ రాజమందిరంలోనే గడిచింది. తరతరాలుగా మీ వంశం శివభక్తులు కావడం, మన ప్రాంతంలో సర్పాలను పూజించడం మరియు మన చుట్టుపక్కల ఏ గ్రామంకి ఆపదొచ్చినా సహాయం చేయడం, వేల ఎకరాలు పేదలకు దానం చేయడం వలన అందరూ మీ వంశం పట్ల భక్తి శ్రద్ధలతో ఉండేవారు. మీ తాతగారికి చాలా కాలం సంతానం కలగలేదు. తనతో వంశం అంతమవుతుందేమో అని దిగులుతో ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించేవారు. ఒకరోజు సర్పవరం దేవాలయానికి వచ్చిన మీ తాతగారికి ఆలయ ప్రాంగణంలో గల ఒక పుట్ట పక్కనే ఒక చిన్న శిశువు ఏడుపు వినిపించడం చూసి ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. గ్రామంలో ఎవరినడిగినా తమకు తెలీదు అన్నారు. శివుడిచ్చిన బిడ్డగా తలచి రాజమందిరంకి తీసుకువెళ్లి శివపార్వతి అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచసాగారు. రాజమందిరంలో కూడా మీ పూర్వీకులు కట్టించిన ఒక శివాలయం ఉంది. దానిలో శివపార్వతి అమ్మగారు భక్తితో ప్రతిరోజు శివునికి పూజలు నిర్వహించేది. ఆమె ఇంట అడుగుపెట్టిన వేళ విశేషం మీ ఆస్తులు విపరీతంగా పెరిగాయి. ఆమెను అందరూ అదృష్ట దేవతగా చూసేవారు. మన సర్పవరం శివాలయంలో ప్రతి సంవత్సరం కార్తీక మాస ఉత్సవాలు శివపార్వతి అమ్మవారి చేతుల మీదనే జరిగేవి. ఆమె ప్రతి శివరాత్రికి ఇక్కడ ఆలయంలో పూజలు నిర్వహించేటప్పుడు ఒక నాగుపాము ఆలయంలో శివుణ్ణి చుట్టుకునుండేది. శివరాత్రి రోజు అందరం ఈ దృశ్యం చూసేవాళ్లం అని రామయ్య తాత చెప్తుండగా రవి, వెంకట్ నిద్రలేచి, ఏంటి నాగ్ పొద్దున్నే తాతతో మీటింగ్ పెట్టావు అనగానే ఉలిక్కిపడిన నాగ్ ఆపమని రామయ్య తాతకి సైగ చేసి, ఏం లేదురా, అందరం ఇంటికి వెళ్ళి సాయంత్రం 10 గంటలకు శివాలయం వద్దకు రండి అని చెప్పి తాను కూడా ఇంటికి చేరాడు. నాగు మదిలో ఒకటే ఆలోచనలు. తనకు అత్తున్నట్లు ఎవరూ చెప్పలేదు. శివపార్వతి అత్తయ్య ఇప్పుడు ఏమైంది? నాన్న కూడా ఎప్పుడూ అనలేదు. మొత్తానికి తను కనుక్కోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అనుకున్నాడు నాగ్.
ఇంటికి వెళ్లి తయారయ్యి సమయం 10 గంటలు అవుతుండడంతో ఆలయం వద్దకు చేరుకున్నాడు నాగు. అప్పటికే అక్కడ రవి, వెంకటున్నారు. రాజు, వాసు ఇంకా రాలేదు. ఆలయ ఉత్సవాలకు ఇక 3 రోజులే ఉన్నాయి. ఆలయం వద్ద పనులు వేగంగా జరుగుతున్నాయి. నాగ్, వెంకట్, రవి ముగ్గురు ఆలయంలోకి ప్రవేశించారు. అక్కడే ఉన్న నాన్నగారిని చూసి, మేము దగ్గరుండి పనులు చూస్తాం నాన్నగారు, మీరింటికి వెళ్ళండి అన్న నాగుతో, పర్వాలేదు, కాసేపు ఉండి వెళతాను. ఎప్పుడో సెలవులకొచ్చే మీరేం చేస్తారులే, ఉన్న 4 రోజులు సంతోషంగా ఉండండి అన్న నాన్న మాటలకు నిజంగా ఇక తాము సంతోషంగా ఉంటామా అని మనసులో అనుకుని సరే నాన్నగారు అంటూ ఆలయంలో ఉన్న ఒక మర్రి చెట్టు కిందకు చేరి మిత్రులు ముగ్గురు మాట్లాడుకోసాగారు. మర్రి చెట్టు ఊడల్లో కలిసిపోయి ఒక పెద్ద పాము నాగువైపే చూస్తున్న సంగతి తెలియని నాగ్ మిత్రులతో మాట్లాడసాగాడు. అంతలో రాజు, వాసు వచ్చారు. నలుగురు మిత్రులతో, ఈరోజు సాయంత్రం మనం మా పురాతన రాజమందిరంకు వెళుతున్నాం. నా స్నేహితులుగా మీరు నాతో తప్పక రావాలి అన్నాడు నాగు. మొన్న జరిగిన సంగతి మరిచావా అని అరుస్తున్న వెంకట్ను వారించి, నేను రేపు పూర్తిగా ఏ ప్రమాదంలో ఉంది, ఎందుకు ఇక్కడికొచ్చింది చెబుతాను. ప్రస్తుతం నన్ను ఏమీ అడగద్దు, మిత్రులుగా నాతో రండి అన్న నాగుతో రవందుకుని, అదేంట్రా అలాంటావు, నీకు ఏమైనా అయితే మాకు అయినట్లే, నువ్వు ఏం చేయమంటే అదే చేస్తాం అని వెంకటతో కూడా మేమందరం ఉన్నాం కదా, ఏం కాదు అంటూ సాయంత్రం ఎక్కడికి రావాలి అంటూ అడగ్గా, సాయంత్రం 6 గంటలకు అందరూ పట్నంలో సినిమాకు వెళుతున్నాం అని చెప్పిరండి, ఆలస్యమైతే పట్నంలోనే స్నేహితుడింట్లో ఉంటామని చెప్పండి అంటూ అన్నాడు. సరే అన్నారు మిత్రులు. ఇక్కడే ఉండండి, నేను గర్భాలయంలోకి వెళ్ళొస్తాను అని ఆలయంలోకి వెళ్ళి నాగు భక్తితో, మా వంశానికి తరతరాల ఆరాధ్య దైవానివి, ఈరోజు నేను చేసే ప్రయత్నంలో సహాయం చేయమని ప్రార్థించి బయటకొచ్చి మిత్రులతో కలిసి ఆలయం నుండి ఇంటికి వెళ్లారు. ఇంటికి చేరుకున్న నాగ్, శివపార్వతి అత్తను నిజంగా శివుడే మా వంశానికిచ్చారా? ఆమె సంగతి ఎందుకు నాకెవరూ చెప్పలేదు? మొత్తానికి అత్తకు మా పురాతన రాజమందిరం ఖాళీ చేయడానికి ఏదో సంబంధం ఉండే ఉండొచ్చు అంటూ ఆలోచిస్తున్నాడు. సమయం 6 గంటలైంది. వెంకట్, రాజు, వాసు, రవిలు అందరూ ఒకేసారి కలిసి నాగింటికొచ్చారు. మిత్రులతో పాటు బైక్పై గ్రామం దాటాడు నాగ్. నేను చెప్పినవి తెచ్చారా అన్నాడు నాగు. తెచ్చాం అంటూ ఒక సంచిలో 5 టార్చిలైట్లు, ఒక అగ్గిపెట్టె, 2 లీటర్ల కిరోసిన్ చూపించాడు వెంకట్. సరే అని తలూపి నాగ్ మరియు మిత్రులు రాజమందిరం వైపు బైక్పై రయ్యిన దూసుకుపోసాగారు. బైకులను రాజమందిరంకు పోయే మార్గం దాకా పోనిచ్చి ఇక అక్కడి నుండి దారి లేదని తెలుసు కాబట్టి అక్కడే పొదల్లో బళ్ళు పార్క్ చేసి తమతో తెచ్చుకున్న టార్చులు, ఇతర సామాగ్రి తీసుకుని రాజమందిరం వైపు నడవసాగారు. అంతకు ముందున్న అనుభవం దృష్ట్యా అక్కడే ఉన్న పొదల్లో 3 కర్రలను తీసుకుని నడవసాగారు. రాజమందిరం దగ్గరుండే పాడుబడిన బావిని సమీపిస్తున్నారు. అంతలో పెద్దగా కుక్కల ఏడుపులు వినిపించసాగాయి.
కంగారు పడ్డ మిత్రులకు ధైర్యం చెప్పి ముందుకు వెళుతున్నాడు నాగ్. సరిగ్గా బావి దగ్గరకు చేరగానే కొద్దిగా దూరంలో ఒక ఆకారం ఉన్నట్లు గ్రహించాడు నాగ్. అటుగా టార్చులు వేసిన వారికి ఎవరో కదిలి వెళుతున్నట్టు పొదల్లో కనిపిస్తోంది. అసలు ఆ బావికి నాగికి సంబంధమేమిటి? అంత పొదల్లో ఎలా ఆకారం వెళుతోంది? అసలు అటు దారి లేదు కదా అని అందరి మధ్యలో ఆలోచనలు రేకెత్తుతుండగా అటు చూడండి అని గట్టిగా అరిచాడు వాసు. వాసు చూపించిన వైపు చూడగా టార్చి వెలుగులో నల్లని 8 అడుగుల సర్పం పొదల్లోకి వెళుతూ కనిపించింది. అసలు ఈ ప్రాంతంలో సర్పాలెక్కువ అని తెలుసు, కానీ ఆ ఆకారం ఎవరు అని ఆలోచిస్తున్నాడు రవి. నాగు మాత్రం ముందుకు వెళుతూనే ఉన్నాడు. అతన్ని అనుసరించారు మిత్రులు. కోట గోడ దాటి లోపలకు ప్రవేశించారు. నెమ్మదిగా నడుస్తూ పురాతన రాజమందిర ప్రధాన ద్వారం వద్దకు చేరుకున్నారు. అంతా నిశ్శబ్దంగా ఉంది. కటిక చీకటి. టార్చి వెలుగు తప్ప మరో వెలుతురు లేదు. అంతకు ముందు జరిగిన అనుభవం వలన టార్చులతో పాటు అందర్నీ సెల్లలకు ఫుల్లుగా ఛార్జీ పెట్టి తెమ్మన్న నాగ్ మాటలు విని అందరూ అలాగే చేశారు. ప్రధాన ద్వారం మెట్లెక్కి తలుపు దగ్గరకు వెళ్ళాడు నాగ్. అతని వెనకే ఉన్నారు మిత్రులు. అంతకుముందు తలుపులు తీద్దామని ప్రయత్నిస్తే పెద్ద సర్పం తలుపుకు అడ్డంగా ఉంది కదా అని నెమ్మదిగా వెళ్ళి అందరూ ఆ ప్రాంతం చుట్టూ టార్చ్ వేసి నిశితంగా చూశారు. తలుపు దగ్గర ఎటువంటి సర్పం లేదు. టార్చ్ లైటుతో పరిసరాలను పరిశీలిస్తూ మిత్రులను తలుపు నెట్టమని చెప్పాడు నాగ్. వారందరూ ప్రయత్నిస్తున్నా తలుపులు తెరుచుకోవడం లేదు. నాగ్ తలుపు దగ్గరకొచ్చి నిల్చుని చూస్తూ ఎందుకు ఇంతమంది ప్రయత్నిస్తున్నా తెరుచుకోవడం లేదంటూ ఒక్క ఉదుటున తలుపు నెట్టాడు. కిర్రుమని పెద్ద శబ్దంతో తలుపు తెరుచుకుంది. తలుపు అలా తెరుచుకోగానే ఆకాశంలో పెద్దగా మెరుపు మెరిసి ఉరుములు ఉరమడం ప్రారంభించింది. నెమ్మదిగా టార్చ్ వెలుగులో అడుగు ముందుకు వేశాడు నాగ్. అతన్ని అనుసరించారు మిత్రులు. బాగా చీకటి బూజుపట్టుంది. అక్కడక్కడ పాడైపోయిన వస్తువులు కనిపిస్తున్నాయి. పెద్ద విశాల మందిరం ఉంది. నెమ్మదిగా ముందుకు వెళుతున్నారు మిత్రులు. వీరు అలా మందిరంలోకి ప్రవేశించగానే వీరితో పాటే ఒక పెద్ద సర్పం కూడా మందిరంలోకి ప్రవేశించింది. టార్చ్ వెలుగులో భవంతిని చూస్తున్న వారికి ఈ సర్పం వచ్చిన సంగతి గమనించలేకపోయారు. ఆ సర్పం అలా వెళ్ళి రాజమందిరంలోని ఒక గదిలోకి ప్రవేశించింది. ఆ గది ఎవరిది? ఎందుకు ఆ గదిలోకి వెళ్ళింది? అంతకుముందు తలుపుకు రక్షణగా ఉన్న ఆ సర్పం ఇప్పుడు నాగుకి ఎందుకు దారి వదిలింది? చుట్టూ జాగ్రత్తగా చూస్తూ నడుస్తున్నారు మిత్రులు. 40 సంవత్సరాల నుండి జనసంచారం లేకుండా ఉండడం వలన బూజుపట్టి అతి భయానకంగా ఉంది ఆ భవంతి. నాగు ముందుకు నడుస్తున్నాడు.
మిత్రులు ఆ భవంతి వాతావరణం చూసి భయంతో వణికిపోతున్నారు. అయినా నాగ్ని అనుసరిస్తున్నారు. అలా వెళుతున్న నాగ్ బృందానికి మొదటి అంతస్తుకు వెళ్లడానికి మెట్లు కనిపించాయి. మెట్ల దగ్గర టార్చు వెలుగులో చూసిన వారికి ఆ మెట్ల దారి పక్కనే ఒక పెద్ద శిలాఫలకంపై శాసనం కనిపించింది. ఆ శాసనంపై 5 తలల సర్పం మరియు ఏవో అర్థం కాని భాషలో రాతలున్నాయి. అవి జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు నాగు. ఏమీ అర్థం కావడం లేదు. అసలు మెట్లు దగ్గర శాసనమేమిటి? పై అంతస్తులో ప్రమాదం ఉందేమో అని అంటున్న వాసుకు ఏమీ కాదు అని ధైర్యం చెప్పి పైకి వెళదాం అని చెప్పి మొదటి మెట్టుపై కాలు పెట్టాడు. అప్పటిదాకా బయట మెరుపులు ఉరుములతో ఉన్న ఆకాశం ఒక్కసారిగా జోరున వర్షం కురవసాగింది. పెద్దగా గాలులు, మెరుపులు, వర్షం శబ్దం వినబడుతోంది. అలా టార్చ్ వెలుగులో నెమ్మదిగా మెట్లెక్కుతున్న మిత్రులకు పై అంతస్తు నుండి పెద్దగా ఏదో దొర్లుతూ వస్తున్న దృశ్యం కనిపించి పక్కకు తప్పుకున్నారు. అది ఒక పురాతన ఇత్తడితో చేసిన నీరు తాగడానికి ఉపయోగించే కూజాలా ఉంది. మిత్రులకు గుండెలు దద్దరిల్లాయి. పైన ఎవరో ఉన్నారు, మనం రావడం గ్రహించి అది కిందకు విసిరారు అని అంటున్న వాసు నోరు మూసి ఎవరో ఉండరు, పదండి నేనున్నాను అని అన్నాడు నాగు. మొండి ధైర్యంతో ముందుకు వెళుతున్నాడు. మెట్లు మొత్తం ఎక్కి మొదటి అంతస్తు కిటికీలో నుండి చూస్తున్న నాగు మిత్రబృందంకు బయట భయంకరమైన మెరుపులు ఉరుములతో కూడిన వర్షం కురుస్తుండడం చూసి శీతాకాలంలో ఈ అకాల వర్షమేంటి అనుకున్నారు. నెమ్మదిగా నడుస్తూ ముందుకు వెళుతున్నారు. నాగు చేతిలో టార్చ్ పవర్ తగ్గి మసక కాంతి వస్తోంది. రవికి అదిచ్చి అతని టార్చ్ తీసుకుని నడుస్తున్నాడు. మొదటి అంతస్తంతా విశాలమైన భవనాలు, గదులు దాదాపు 15 గదుల దాకా ఉన్నాయి. అన్నీ పాడైపోయి బూజుపట్టున్నాయి. అలా నడుస్తుండగానే వెనకొస్తున్న రాజు, వెంకట్ టార్చులు పూర్తిగా బ్యాటరీ పవర్ అయిపోయి ఆగిపోయాయి. వారిద్దరూ సెల్లోని టార్చ్ వేశారు. ఒక్కో గది చూస్తూ నెమ్మదిగా నడుస్తూ ఉండగా ఒక పెద్ద విశాలమైన గదిలా ఉన్న తలుపు పైన ఒక బూజు పట్టిన చిత్రపటం కనిపించింది. తమతో తెచ్చుకున్న కర్రతో కొద్దిగా బూజు దులిపి చూడగా 55 సంవత్సరాల పైబడి తలపాగా పెట్టుకుని పెద్ద పెద్ద మీసాలతో హుందాగా ఉన్న ఒక వ్యక్తి, పక్కనే 45 సంవత్సరాల వయసున్న స్త్రీ చిత్రం కనిపించాయి. ఆ చిత్రపటాలను చూసిన నాకు తన నాన్నగారి పోలికలు ప్రస్ఫుటంగా వారిద్దరిలో కనిపించాయి. వెంటనే తాత నాయనమ్మలను గుర్తించి 5 నిమిషాల పాటు అలాగే చూస్తుండిపోయాడు. కనీసం తనకిప్పటి వరకు తాతగారి ఫోటో, నానమ్మ ఫోటో కూడా నాన్నెప్పుడూ చూపలేదు. అసలు ఆ విషయం ఎత్తితేనే ఆ విషయాలు వద్దు అంటారు. మొదటిసారిగా తన తాత నాయనమ్మ రూపాలను చూసి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి.
అలా తాతగారి చిత్రపటం చూస్తున్న నాగుతో పాటు మిత్రులు కూడా అలాగే చూడసాగారు. అంతలో అతి దగ్గరలో పెద్దగా గజ్జెల శబ్దం వినిపించి ఉలిక్కిపడి చూశారు అందరూ. సెల్లో సమయం చూసిన రవికి దాదాపు రాత్రి 10 గంటలవుతున్నట్లు తెలిసింది. శబ్దం ఆ ప్రాంతంలో అలా పెరుగుతూ నెమ్మదిగా తగ్గిపోసాగింది. మొదటి అంతస్తులో ఎవరో గజ్జెలతో నడుస్తున్నట్లు అర్థమైన వారికి ఇన్నాళ్ళు మూతపడిన బంగ్లాలో ఈ రాత్రి సమయంలో గజ్జెల శబ్దమేమిటి, బయటకు వెళ్ళి ప్రాణాలు రక్షించుకుందాం అంటున్న వెంకటతో వాసు కూడా అవును వెనక్కి వెళదాం అంటుండగా, సరే మీరు వెళ్ళండి, నేను ఈ రాత్రికి ఇక్కడే ఉండొస్తాను, లేదా చస్తాను అన్న నాగుతో, అలా అనకు నాగు, నీతోనే ఉంటాం, మాకు ఏమైనా ఏమీ కాదు, రాజవంశానికి చెందిన ఏకైక వారసుడు నువ్వు, ఈ గ్రామానికి మీ వంశానికి అవసరం అని పలికిన వెంకటతో, ఏమీ కాదు, ఇది మా వంశానికి చెందిన మందిరం, నాకు ఎటువంటి హాని జరగదు, అలాగే నాకు సహాయం కోసం వచ్చిన మీకు ఏమీ కాదు, నన్ను నమ్మండి అన్న నాగు మాటలతో సరే అని ముందుకు నడవసాగారు మిత్రులు. గజ్జెల శబ్దం ఆగిపోయి ఒక స్త్రీ ఏడుస్తున్న శబ్దం వినిపించసాగింది. అందరూ ముఖాలు చూసుకున్నారు. ఏంటి వింత సంఘటనలు, అసలు ఈ పురాతన మందిరంలో ఎవరుంటారు, ఖచ్చితంగా ఎవరివో ఆత్మలు అనుకుంటున్నారు మిత్రులు. కానీ నాగుతో అండం లేదు. నాగులో ఎక్కడలేని ధైర్యం, తెగింపు కనిపిస్తున్నాయి. మొండిగా ముందుకు వెళుతున్న నాగును అనుసరిస్తున్నారు మిత్రులు. అలా కొంత దూరం వెళ్ళిన నాగు బృందంకు మూడో అంతస్తుకు పైకి వెళ్ళడానికి మెట్లు కనిపించాయి. మెట్లకు అడ్డంగా ఒక పెద్ద శాసనం పెట్టారు. ఆ రాయి చుట్టూ ఏవేవో తాయెత్తులు, యంత్రాలు కట్టున్నాయి. అసలు మెట్లకు మధ్యగా శాసనమేమిటి? దానిపైన కూడా కొన్ని రాతలున్నాయి. కొన్ని సర్పాల బొమ్మలు, మరేవో అర్థం కాకుండా ఉన్న కొన్ని బొమ్మలు ఆ శాసనం పైన కనిపించాయి. నెమ్మదిగా శాసనం చూస్తున్న నాగు భుజం తట్టి ఆ మెట్లపైనే పక్కనే ఉన్న ఒక పెద్ద చిత్రపటం చూపించాడు రవి. అటుగా చూసిన నాగుకి ఆ చిత్రపటం ఒక స్త్రీది. చిత్రపటం జుట్టు, కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. అంత చీకట్లోనూ కొద్దిపాటి వెలుగులో ఆ కళ్ళని చూసి నాగ్ ఆశ్చర్యపోతూ అటు ఇటు చూసి దగ్గర్లో పాడుబడిన ఒక పాత టేబుల్ కనిపించడంతో దానిని అందరూ లాగగా పైకెక్కిన నాగ్ కర్రతో బూజు దులపసాగాడు. ముఖం వరకు బూజు దులిపిన నాగ్ ఆ చిత్రం పరిశీలిస్తున్నాడు. 30 సంవత్సరాల ఒక అద్భుతమైన ఆకర్షణీయంగా ఉన్న స్త్రీ చిత్రపటం. ఆమె ముఖంలో ఏదో దివ్య తేజస్సు కనిపిస్తోంది. అలాగే చూస్తూ మనసులో బహుశా ఈ చిత్రపటంలో ఉన్న ఆమె మా శివపార్వతి అత్త అనుకోగానే వెంటనే మూడో అంతస్తు నుండి పెద్దగా ఒక స్త్రీ పొలికేక వినిపించి గుండెలు అదిరిపోయాయి. ఏంటా శబ్దం అనుకుని టేబుల్ దిగి మిత్రులకు ధైర్యం చెప్పి, బహుశా ఈ మూడో అంతస్తులోనే మా అత్తగారి గదుండొచ్చు, అది తెరిస్తే నాకు పూర్తి వివరాలు తెలుస్తాయి అనుకుని మెట్లకు అడ్డంగా ఉన్న రాయిని తొలగించొచ్చేమో అని ఆ రాయిని తాకిన నాగ్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. మిత్రులు కూడా ఆ శబ్దానికి అటే చూడసాగారు.
ఆ చిత్రపటం దగ్గర ఒక 9 అడుగుల నాగుపాము పెద్ద శబ్దం చేస్తూ నాగు మిత్ర బృందం కేసి చూస్తూ ఒక్క ఉదుటున వారిపైకి దూకింది. ఆ హఠాత్ పరిణామానికి భయాందోళనకు గురైన మిత్రులు పక్కకు తప్పుకున్నారు. ఆ సర్పం నెమ్మదిగా వెళ్ళి ఆ మెట్ల మార్గం మీదున్న శిలాశాసనం పైకి వెళ్ళి వీరివైపు కోపంగా చూస్తూ వీరిని ఆ భవంతిపైకి వెళ్ళనీయకుండా అడ్డుగా నిల్చుని మీరు ముందుకు కదిలితే కాటు వేద్దామని కసిగా చూస్తోంది. నాగు మిత్రులతో ఈ పై అంతస్తులోకి వెళ్ళడానికి మరో మార్గం ఉందేమో చూద్దాం, ఇటు ప్రయత్నిస్తే మనం చావడం తథ్యం అనని అక్కడి నుంచి మిత్రులతో కొద్దిగా ముందుకు నడిచాడు. ఈ క్రమంలో వారందరి దగ్గర ఉన్న టార్చీల బ్యాటరీలు అయిపోయాయి. వెంటనే సెల్ వెలుగుల్లో తాము వెంట తెచ్చుకున్న కిరోసిన్తో ఒక గుడ్డను తడిపి కాగడాలా తయారు చేశారు. రెండో అంతస్తులోనే ముందుకు నడుస్తున్నారు. అంతలో మరలా పెద్దగా ఎవరో నడుస్తున్నట్లు గజ్జెల శబ్దం వినిపించింది. కాగడా వెలుగులో సమయం చూసుకున్న నాకు అర్ధరాత్రి 12:10 తెలిసింది. అలా ముందుకు నడుస్తూ ఒకచోట హఠాత్తుగా ఆగాడు నాగు. రెండవ అంతస్తు నుండి మరలా కిందకు వెళ్ళడానికి ఒక మెట్ల మార్గం ఉంది. అక్కడి నుండి కిందకు వెళితే ఏమైనా ప్రమాదం ఉంటుందేమో అని మిత్రులంటున్న మాటలు విని చూద్దాం పదండి అంటూ కాగడా వెలుగులో మెట్లు కిందకు దిగుతున్నాడు నాగు. అతన్ని అనుసరిస్తున్నారు మిత్రులు. బహుశా అది రాజమందిరాల్లో అత్యవసర పరిస్థితుల్లో రక్షణ కోసం ఉంచిన సొరంగ మార్గమేమో అనుకుంటూ మెట్లు దిగుతున్నారు. భయంకరమైన చీకటి, ఏమీ కనపడ్డం లేదు. కాగడా వెలుగు మాత్రమే వెలుగు చూపుతుండగా నెమ్మదిగా దిగుతున్న మిత్రులు మెట్ల మార్గం పూర్తవుతుంది. ఇక మూడే మెట్లున్నట్లు గ్రహించి నెమ్మదిగా నడుస్తున్నారు. వారికి కొద్ది దూరంలో చాలా వేగంగా ఒక స్త్రీ నడుచుకుంటూ వెళ్లిన దృశ్యం కనిపించింది. వారు తేరుకుని చూసేలోపే మాయమైంది. ఈ అర్ధరాత్రి ఇంతటి భయంకర భవనంలో ఆ స్త్రీ ఎవరు? అందరూ అనుకున్నట్టుగానే ఈ మందిరం దెయ్యాల కోట అయిందా అని మిత్రులు భయంతో చూస్తున్నారు. నాగు తేరుకొని ముందుకు కాలు వెయ్యబోతూ ఆగండి అని గట్టిగా అరిచాడు. వెనకున్న మిత్రులు ఆ కేకకు ఉలిక్కిపడి ఏమైంది అని చూడగా ఆ మెట్లు ముగిగానే దారిలేదు. అదంతా ఒక నీటితో నిండిన తటాకంగా గమనించి ఆశ్చర్యపోయారు. బహుశా ఇది అంతఃపురంలో ఉండే రాణీల స్నానవాటిక అనుకుంటూ, మరి నీటిపై ఇంతకు ముందు కనిపించిన స్త్రీ ఎలా నడవగలిగింది? అలా మనసులో అనుకోగానే ఒళ్ళు జలదరించింది మిత్రులకు. వారిని ఇక ఏమీ ఆలోచించనివ్వని నాగ్ అటు చూడండి అంటూ కాగడా వెలుగులో చూపగా అటుగా చూసిన మిత్రులకు కొలను అవతల ఏదో పెద్ద వృక్షం మరియు ఆ వృక్షం కింద ఎవరో కూర్చున్నట్లు అర్థమవుతోంది. కానీ స్పష్టత లేదు. కొలను ఎంత లోతుందో తెలీదు. దిగితే దానిలో ఏమున్నాయో తెలీదు. ఇక ముందుకు సాగలేమని గ్రహించిన నాగ్ వెనక్కి వెళదాం పదండి అంటూ మిత్రులతో అని మరలా కాగడా వెలుతురులో దారి చూస్తూ మెట్లెక్కసాగాడు. నాగు మిత్రబృందంకు అసలేమీ అర్థం కావడం లేదు. ఇది దెయ్యాల భవంతి మాత్రమే కాదు, పూర్తి మిస్టీరియస్ భవంతి అనుకుంటూ నాగును అనుసరించసాగారు.
నాగ్ మెట్లెక్కుతూ రెండు వైపులా రాతి గోడలు నిశితంగా పరిశీలించసాగాడు. మెట్లు సగం దూరం ఎక్కాక ఆగిన నాగ్ అక్కడున్న గోడను పరిశీలిస్తూ ఇలా చూడండి అంటూ మిత్రులకు చూపాడు. ఆ గోడకు ఆ ప్రాంతంలో ఒక నెమ్మది పొరమాదిరిగా చీలినట్లు కనిపిస్తోంది. ఆ ప్రాంతంలో గోడ నెట్టి చూశాడు నాగ్. వెంటనే ఎక్కడ్నుండో గుడిలో గంటలు మోగినట్లు ఆ ప్రాంతం మొత్తం వినిపించసాగింది. మిత్రులందరికీ చెమటలు పట్టాయి. ఏంటి విచిత్ర సంఘటనలు, ఈ మందిర రహస్యాలేమిటి అనుకుంటూ ఆ శబ్దాలు ఎటునుండొస్తున్నాయో తెలియక చూస్తూ ఉండగా నాగ్ బలంగా ఆ ప్రాంతాన్ని మరోసారి నెట్టాడు. కిర్రుమని కొంచెం శబ్దం వచ్చి ఆగిపోయింది. ఆ గోడ నుండి లోపలకు వెళ్ళడానికి మరో సొరంగ మార్గం అది. అందరూ బలంగా ఆ రాయిని నెట్టగా పూర్తిగా రాయి గోడ పక్కకు తొలగి దారి కనిపించింది. కటిక చీకటిగా ఉంది. కాగడా వెలుగు కూడా తగ్గుతుండడంతో మరోసారి కిరోసిన్ పోసి మరలా కాగడా వెలిగించారు. ఇక ఈసారి ఈ దారిపోతే వారి దగ్గర వెలగడానికి టార్చులు, సెల్లైట్లు ఏమీ లేవు. ఈ వెలుగు ఆరేలోపు మనం భవంతి నుండి బయటపడాలి, లేదా ఇక్కడే శవాలయ్యి మనం ఆత్మలుగా మారతాం అన్న రవి మాటలకు అలా ఏం కాదు, భయం వద్దు అంటూ సొరంగంలో కడుగు పెట్టాడు నాగ్. నెమ్మదిగా నడుస్తూ జాగ్రత్తగా పరిశీలిస్తూ వెళుతున్న నాగుకు అక్కడికి కొద్ది దూరంలో నుండి గట్టిగా ఒక స్త్రీ స్వరం, మర్యాదగా బయటికి వెళ్ళి ప్రాణాలు కాపాడుకోండి, నేను ఉన్నంత వరకు ఎవరిక్కడికి రాలేరు, చస్తారు అంటూ పెద్దగా అరుపులు వినిపించాయి. అప్పటిదాకా ధైర్యంగా ఉన్న నాగు కూడా ఒకసారిగా భయపడ్డాడు. కాసేపు బెదిరిస్తూ కాసేపు ఏడుస్తూ నాగు బృందాన్ని వెంటాడే స్త్రీ ఎవరు? ఆమె ఒక్కతే ఎలా ఈ పురాతన మందిరంలో ఉండగలదు? ఆత్మనా? అయితే ఎవరి ఆత్మ? మనిషినా? రామయ్య తాత చెప్పినట్లు మా అత్త శివపార్వతి ఆత్మ ఈ భవంతిలో పగతో రగిలిపోతుందా? అయితే ఎవరిపై పగ ఆత్మకు అని ఆలోచిస్తున్నాడు.